Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
పురమిత్ర యాప్ ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. గుత్తి మున్సిపల్ కమిషనర్. గుత్తి మున్సిపాలిటీ ప్రజలందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పురమిత్ర యాప్ ను ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలని సోమవారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా మీడియా సమావేశంలో తెలిపారు. ఈ యాప్ ద్వారా ప్రజలు వారి సమస్యలను ఫిర్యాదు చేయడానికి, వాటిని పరిష్కరించడానికి ఈ యాప్ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ యాప్ ని డౌన్లోడ్ చేసుకోవాలని తెలిపారు.
చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మా సెక్రటరీలందరూ కూడా మీ ఇంటికి దగ్గరకు వచ్చి పురమిత్ర యాప్ను కూడా డౌన్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. పురమిత్ర యాప్ వల్ల మీకు మీ దగ్గర ఉన్న సమస్యలు ఏమైనా కానీ దానిలో మనకు పురమిత్ర యాప్ ద్వారా తెలియజేసిన వితిన్ 24 అవర్స్ లోపల దాన్ని ఎస్ఎల్ పీరియడ్ లోపల మేము కంప్లీట్ చేస్తాము. మరియు అలాగే చెల్లింపులు కూడా మీరు పురమిత్ర యాప్ దాన్ని మున్సిపాలిటీ చెల్లించవలసిన ట్యాక్సెస్ అయితేనేమి, వాటర్ ఛార్జెస్ అయితేనేమి, డిఎన్ఓటెడ్ లైసెన్సులు అయితేనేమి కూడా మీరు పురమిత్ర యాప్ ద్వారానే చెల్లింపులు కూడా చేయవచ్చును. ఇది మంచి అవకాశం. ప్రజలందరూ వారి యొక్క సమస్యలను పురమిత్ర యాప్ ద్వారా పురపాలక సంఘం తెలియజేయవచ్చును. దాదాపు దానిలో 100కు పైగా సమస్యలు మీరు గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవచ్చును. దీనివల్ల మీ సమస్య పరిష్కారాన్ని కూడా మీకు ఒక టైం ఇస్తారు. ఆ టైం లోపల మా వాళ్ళు వచ్చి దాన్ని పరిష్కరించడానికి కూడా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీని మీద ప్రజల యొక్క సమస్యలు ఎప్పుడప్పుడు తీర్చడానికి పురమిత్ర యాప్ను పురపాలక సంఘం వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, పట్టణ ప్రజలందరూ కూడా ఈ పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ గ్రీవెన్సెస్ను రైజ్ చేస్తూ మరియు చెల్లింపులు కూడా మీకు మీ దగ్గర ఉన్న బకాయిలను కూడా పురమిత్ర యాప్ ద్వారా చెల్లించవలసిందిగా గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా మరీ మరీ కోరుచున్నాను. గుత్తి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము ప్రజలందరికీ గ్రీవెన్సెస్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి మరియు చెల్లింపులు చేయడానికి పురమిత్ర యాప్ను ఇచ్చింది. ఆ పురమిత్ర యాప్ను మీరు అందరు ప్లే స్టోర్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మా సెక్రటరీలందరూ కూడా మీ ఇంటికి దగ్గరకు వచ్చి పురమిత్ర యాప్ను కూడా డౌన్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. పురమిత్ర యాప్ వల్ల మీకు మీ దగ్గర ఉన్న సమస్యలు ఏమైనా కానీ దానిలో మనకు పురమిత్ర యాప్ ద్వారా తెలియజేసిన వితిన్ 24 అవర్స్ లోపల దాన్ని ఎస్ఎల్ పీరియడ్ లోపల మేము కంప్లీట్ చేస్తాము. మరియు అలాగే చెల్లింపులు కూడా మీరు పురమిత్ర యాప్ దాన్ని మున్సిపాలిటీ చెల్లించవలసిన ట్యాక్సెస్ అయితేనేమి, వాటర్ ఛార్జెస్ అయితేనేమి, డిఎన్ఓటెడ్ లైసెన్సులు అయితేనేమి కూడా మీరు పురమిత్ర యాప్ ద్వారానే చెల్లింపులు కూడా చేయవచ్చును. ఇది మంచి అవకాశం. ప్రజలందరూ వారి యొక్క సమస్యలను పురమిత్ర యాప్ ద్వారా పురపాలక సంఘం తెలియజేయవచ్చును. దాదాపు దానిలో 100కు పైగా సమస్యలు మీరు గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవచ్చును. దీనివల్ల మీ సమస్య పరిష్కారాన్ని కూడా మీకు ఒక టైం ఇస్తారు. ఆ టైం లోపల మా వాళ్ళు వచ్చి దాన్ని పరిష్కరించడానికి కూడా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీని మీద ప్రజల యొక్క సమస్యలు ఎప్పుడప్పుడు తీర్చడానికి పురమిత్ర యాప్ను పురపాలక సంఘం వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, పట్టణ ప్రజలందరూ కూడా ఈ పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ గ్రీవెన్సెస్ను రైజ్ చేస్తూ మరియు చెల్లింపులు కూడా మీకు మీ దగ్గర ఉన్న బకాయిలను కూడా పురమిత్ర యాప్ ద్వారా చెల్లించవలసిందిగా గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా మరీ మరీ కోరుచున్నాను.
పౌరసేవల పరిష్కార మార్గదర్శి పురమిత్ర యాప్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అద్భుత సౌకర్య మార్గం ద్వారా మున్సిపల్ సేవలు, చెల్లింపులు, ఫిర్యాదులు సులభంగా, వేగంగా, సురక్షితంగా పొందాలనుకుంటున్నారా? ఖాళీ స్థలాల పన్ను, త్రాగునీటి, యూజీడీ కనెక్షన్లు, ట్రేడ్ లైసెన్సులు, ప్రకటనల పన్ను, వివాహ నమోదులు మొదలగు మున్సిపల్ సేవలకు ఒకే ఒక క్లిక్. అలాగే ఆస్తి, ఖాళీ స్థలాల పన్నులు, నీటి ఛార్జీలు, లైసెన్స్ ఫీజులు, మ్యూటేషన్, లీజులు మొదలగు మున్సిపల్ చెల్లింపులకు సింగిల్ విండో. పారిశుద్ధ్యం, నీటి సరఫరా, వీధి దీపాలు, యూజీడీ, పట్టణ ప్రణాళిక, పేదరిక నిర్మూలన మొదలగు మున్సిపల్ సమస్యల ఫిర్యాదులకు తక్షణ పరిష్కారం. పౌరసేవల పరిష్కార మార్గదర్శి పురమిత్ర యాప్. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మీ ఫోన్లో ప్లే స్టోర్ నుండి పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. పురమిత్ర యాప్తో నిశ్చింత.